తామంతా కూడా సిద్ధంగా ఉండాలంటూ కూడా మంత్రులకి మరొకసారి సీఎం జగన్ సూచించారు. ఇందులో భాగంగానే ఇప్పటికే పార్టీలో పూర్తిగా మార్పులు చేర్పులన్నీ కూడా సీఎం జగన్ చేస్తున్నారు. ప్రస్తుతం 11 మంది ఇన్ఛార్జీలకు సంబంధించినటువంటి మార్పులు చేశారు. రానున్న రోజుల్లో అంటే ముఖ్యంగా ఈ నెలాఖరుకి పూర్తి స్థాయిలో మార్పులు చేర్పులన్నీ కూడా చేసి డిసెంబర్ ఎండింగ్ నాటికి పూర్తిగా 175 స్థానాల అభ్యర్థుల లిస్టుతో సీఎం జగన్ సిద్ధంగా ఉండబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి సంకేతాలు ఉన్న నేపథ్యంలోని మార్పులు చేర్పులు చేసినట్టుగా పార్టీలో ఉన్నటువంటి నేతలంతా కూడా చర్చించుకుంటున్నారు. అయితే ఈరోజు మంత్రులతో చేసినటువంటి కామెంట్స్ అయితే ఎన్నికల షెడ్యూల్ అనేది ఫిబ్రవరిలో వచ్చే అవకాశం ఉందంటూ కూడా సీఎం జగన్ చేసినటువంటి కామెంట్లు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయని చెప్పాలి. దీనికి సంబంధించి ఎందుకంటే మొన్నటి వరకు కూడా ఏప్రిల్లో జనరల్గా షెడ్యూల్ ప్రకారం ఎన్నికలు రావాలి, కానీ ముందు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒక పక్క తెలంగాణలో కూడా 20 రోజులు ముందుగానే ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. కొన్ని కొన్ని ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చేందుకు ఆలోచన చేస్తుందంటూ కూడా సీఎం జగన్ చేశారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా సిద్ధంగా ఉండాలంటూ కూడా మంత్రులకి సూచనలు చేశారు. అయితే ఈ మార్పులు చేర్పులకు సంబంధించి జరిగినటువంటి క్యాబినెట్లో కూడా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. మార్పులు చేర్పులు అనేది పార్టీ ఖచ్చితంగా బలోపేతం అవడానికి, అనుకున్న టార్గెట్ను సాధించడానికి మాత్రమే మార్పులు చేర్పులు ఉంటాయంటూ కూడా సీఎం జగన్ చెప్పినట్టుగా మనకి సమాచారం అందుతుంది. దీంతోపాటు డిసెంబర్ నాటికి పూర్తి స్థాయిలో అంతా కూడా మార్పులన్నీ కూడా ప్రకటన చేసి వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసి జనవరి నుంచి పూర్తి స్థాయిలో సీఎం జగన్ ప్రజల్లోకి వెళ్లేందుకు దానికి సంబంధించినటువంటి ప్రణాళిక అంతా కూడా సిద్ధం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఫిబ్రవరిలో షెడ్యూల్ అంటే ఇంకా 2 నెలలు మాత్రమే ఉంటుంది. జనవరి అలాగే ఫిబ్రవరి ఎండింగ్లో కనుక షెడ్యూల్ వస్తే పర్లేదు, ఇంకా ముందు కనుక షెడ్యూల్ వచ్చినట్లయితే మరికొంత సమయం మాత్రమే సమయం ఉంటుంది. కాబట్టి ఇక మొత్తం ఎలా చూసినా కానీ నెల నుంచి నెలన్నర మాత్రమే సమయం ఉంది. కాబట్టి ఈ నెలన్నర సమయంలో ఉన్నటువంటి మార్పులు చేర్పులన్నీ కూడా పూర్తి చేసుకుని హెచ్చు తగ్గులుంటే వాటన్నిటి కూడా చూసుకుని పార్టీలో ఉన్నటువంటి ఇబ్బందులు అలాగే ఎక్కడైనా బ్యాలెన్సెస్ ఏవే ఉంటాయో వాటన్నిటి కూడా సరిదిద్దుకునే పనిలో సీఎం జగన్ ప్రస్తుతం ఉన్నారు. ఒక పక్క ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటేనే మరోపక్క పార్టీలో కూడా అనూహ్య నిర్ణయాలు కూడా సీఎం జగన్ తీసుకున్నారు. ఇందులో భాగంగానే ఇన్ఛార్జీల మార్పులు అనేది కూడా ప్రస్తుతం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికే 11 మందికి సంబంధించినటువంటి మార్పులు చేశారు. అయితే ఇందులో మంత్రులు కూడా ఉండే అవకాశం, ఇప్పటికే గతంలో మార్చినటువంటి మార్పుల్లో 3 మంత్రులు ఉన్నారు. ఇక రానున్న రోజుల్లో మరికొంతమంది మంత్రులు కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే సిట్టింగ్లకు సంబంధించినటువంటి దాదాపు 20 నుంచి 25 మంది వరకు సిట్టింగ్లకు వచ్చే ఎన్నికల్లో టికెట్ ఉండే అవకాశం లేదంటూ కూడా అధిష్టానం నుంచి సంకేతాలు వస్తున్న నేపథ్యంలో అసలు ఎన్నికల వ్యూహం అనేది సీఎం జగన్ ఆల్రెడీ అమలు చేస్తున్నారు. ఇదే విషయాన్ని మంత్రులు కూడా చెప్పడం జరిగింది. ఒక పక్క ఎన్నికలకు సిద్ధంగా ఉంటేనే మరొక పక్క ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వం దిశగా ఏం చేయాలనే అంశానికి సంబంధించి కూడా అన్నీ కూడా చేస్తూ వస్తున్న పరిస్థితుల్లో ఎన్నికలు సమీపిస్తున్నాయి.
Okay,
ముఖ్యంగా గతంలో కంటే షెడ్యూల్ ప్రకారం కంటే ముందే ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మరింత అలర్ట్గా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా సీఎం జగన్ ఈరోజు మంత్రులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. అరుణ.
thank you Durga.
ఏపీ అసెంబ్లీ ఎన్నికలపై సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఫిబ్రవరిలో షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందని మంత్రులతో సమావేశంలో సీఎం జగన్ కామెంట్ చేశారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సిద్ధంగా ఉండాలని మంత్రులకు సీఎం జగన్ ఆదేశించారు. తెలంగాణలోనూ 20 రోజుల ముందు ఎన్నికలు వచ్చాయన్న విషయాన్ని ముఖ్యమంత్రి గుర్తు చేశారు.